రెడ్డిలంటే నిర్లక్ష్యం,
అక్కడికి వెళ్ళి ఇక్కడ తీసుకురావా మొత్తం మా రెడ్డి దొరలు ఎలువ దొరలు. రాజ్యం చెప్తుంది ఎవర్రా అని చెప్పాలంటే అది రెడ్డి దొరలు లేకుండా ఎలువ దొరలు. ఎకనామికల్ వీకర్ సెక్షన్ గా మాకు పది శాతం రిజర్వేషన్ నాయన అని చెప్పి అంటున్నా. మేము ఉండేది ఐదు శాతం, మాకు వచ్చే రిజర్వేషన్ పది శాతం నాయన అంటున్నా. ఎకనామికల్ వీకర్ సెక్షన్ కింద ఆర్థికంగా వెనుకబాటుతానికి గురవుతున్నట్టుగా ఉన్నత వర్గాల వారు ఎవరు ఉన్నా కానీ పది శాతం రిజర్వేషన్ సౌకర్యం విద్యా ఉద్యోగాలలో పొందబడే విధంగా ఇలా జాతీయ స్థాయిలో మోడీ గారు కల్పిస్తే
ఓటు కోసం కులం చేంజ్,
మన అందరూ కాపోలమే, మన అందరూ కాపోలమే, వాస్తవంగా అందరూ కాపోలమే.
బీసీలంటే చులకన,
అన్ని గట్లే మనకు మనం ఎవరి వాళ్ళు ఎక్కువ అనుకుంటాడు, వాడు బీసీ వాడు ఎక్కువ అనుకుంటాడు, మన ఏమైనా ఎక్కువ అనుకుంటాడు అనుకుంటాడు వాడు బీసీ వాడు ఎక్కువ అనుకుంటాడు, మన ఏమైనా ఎక్కువ అనుకుంటాడు.
ముస్లింలంటే భయం,
हिंदू हिंदुस्तान कमजोर हो रहा है।
దేశం మీద ద్వేషం,
हिंदुस्तान में जो रहने वाले आने वाले कोई भी रहते हो, यहाँ पे हर शख्सियत को, हर मजहब को, हर गांव को बराबर हिस्सेदार है, बराबर हकदार है।
దేవుడితో బేరం.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి మా రామభక్తులు అందరూ కూడా ఏదైతుందో నన్ను మీ సోదరుడిగా భావించి నాకు విజయాని కోసం తోడ్పడాలి.
ఇలాంటి వాళ్ళు మనకు అవసరమా?